Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ వన్ థర్టీ టూ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. దూరంగా ఎక్కడి నుంచో సెలయేడు చప్పుళ్ళు, దానికి తోడు గువ్వల కువకువలు. ఆ నిశ్శబ్దపు వాతావరణంలో రణగుణ ధ్వనులకు బదులుగా సంగీతం లాంటి ప్రకృతి రాగాలు వినబడుతున్నాయి. రాత్రి వర్షం తాలూకా నేల తడిగా ఉన్నా నీరెండ వెచ్చదనాన్ని కలిగిస్తోంది. ఏదో మారుమూల ప్రదేశంలో ఉందని ఆ ప్లేస్ అంటే తనకు సరిగ్గా అర్థం కావడం లేదు. తలుపు తెరుచుకున్న శబ్దం రావడంతో వెనక్కి తిరిగి చూసింది. బాల్కనీ నుంచి గదిలోకి వచ్చింది. గగన్ ఫోను మాట్లాడుతూ లోపలికొచ్చాడు. ఆమె తన వైపు రావడం గమనించి ఓకే మామ్ బాయ్ అని అతను కాల్ కట్ చేశాడు. ఎక్కడికి వెళ్ళిపోయావు ఆమె అడుగుతుంటే ఎక్కడికి లేదన్నట్టే చిన్నగా తల పంకించాడతను. ఇలారా అంటూ అతన్ని మోచేతి దగ్గర తన రెండు చేతులతో పట్టుకుని బాల్కనీ వైపుకు తీసుకొచ్చింది. ఇక్కడ చాలా బాగుంది అంటూ చేత్తో అతనికి కనుచూపు మేర కనిపించిన పచ్చదనాన్ని చూపిస్తోంది తను. నచ్చిందా అని అడుగుతూ ఆమెను వెనక నుంచి కౌగిలించుకున్నాడు గగన్. చాలా బాగుంది, నేనెప్పుడూ చూడలేదు ఇలా. నువ్వు ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చావా? ధరణి అదే చిరునవ్వుతో చుట్టూ చూస్తూ అడుగుతోంది. వచ్చాం. వచ్చామా అంటే ఫ్రెండ్స్నా అని ధరణి అడిగింది. అవును, నీకంటే ఎలాగో అలవాట్లేదు, నన్ను కూడా నీలో ఇంట్లో కూర్చోమంటావా అని అడుగుతూనే ఆమె చెవి కింద ముద్దు పెట్టుకున్నాడు అతను. అతనికి మరింత అనువుగా మెడ అప్రయత్నంగా పక్కకు వంచేసి కళ్ళు మూసేసుకుంది ధరణి. నేను కూడా వెళ్తాను ఆమె అలకగా బదులిచ్చింది. ఎక్కడికి? లోకల్లో తిరిగి బీచ్ల్లో కూర్చోవడమా అని అడిగాడు అతను. అతని మాటల్లో వెటకారం అర్థమై ఏం కాదు, స్కూల్ కాలేజ్ నుంచి చాలాసార్లు వెళ్ళాను నేను చెప్తూనే పెదవులు బిగించింది తను. ఆమె మెడ మీద చర్మం అతని పెదవుల మధ్యకి చేరిపోయింది. ఆమె పెదవులు వణికాయి. మరోవైపు అతని చేతులు ఏదో వెతుకుతున్నట్టు ఆమె ఉదర భాగమంతా తిరగేస్తున్నాయి. అతని చల్లటి చేతి స్పర్శ ఆమె వెచ్చటి శరీరాన్ని తాకి తాళలేకపోతోంది. ధరణి ఉలిక్కిపడి కళ్ళు తెరిచి మనం బయట ఉన్నాం అంటూ రెండు చేతులు పట్టుకుని తీసేబోయింది అతనివి. ఉక్కులా ఉన్న ఆ పట్టుని తను దూరం చేయగలదా? అంతకంతకు అతని వైపు లాగేసుకున్నాయి అతని చేతులు ఆమెని. ఉక్కిరిబిక్కిరైన ధరణి ఊపిరి భారంగా పీల్చుకుంటుంటే లోపలికి పోయిన ఆమె పొట్ట తడిమి త్వరగా ఫ్రెష్ అయి వస్తే బయటికి వెళ్దాం అని చెప్తూనే కాస్త ముందుకు వంగి ఆమె బుగ్గ మీద పెదవులతో లాగి వదిలాడు. చర్రుమని కీచుగా అరిచింది. వెంటనే అతని చేతిని వదిలి చెంపదిద్దుకుని చిరుకోపంగా చూసింది.
వెళ్ళవా అయితే అంటూ ఆమె భుజం మీద మరొక ముద్దు ఇవ్వడంతో వెళ్తాను వెళ్తాను ఆమె కంగారు పడి చేతులు తీయడానికి చూసింది. నవ్వుకుంటూ వదిలేగాని నిమిషమైనా ఆగలేదామె. నేను రెడీ ఎప్పటికో ధరణి గొంతు వినిపించింది అతనికి. రైలింగ్ మీద రెండు మోచేతులు ఆనించి ముందుకు వాలి చూస్తున్న అతను వెనక్కి తిరిగాడు. జడ కింద వేళ్లతో దువ్వుకుంటూ వెనక్కి వేసుకుని తల ఎత్తి చూసింది. ఇంత త్వరగా ఎలా రెడీ అయ్యావు అని అడుగుతూ లోపలికి నడిచాడు అతను. అతని మాటల్లో వెటకారం కనిపెట్టేసి కనుబొమ్మలు ముడిచింది తను. కాసేపే కదా ఆమె అంటుంటే ఆమె తల పట్టి గోడ గడియారం వైపు తల తిప్పాడు. రెండు గంటలే కదా ఆమె నసిగింది. నావీ బ్లూ కలర్ మ్యాక్సీ మీద గోధుమ రంగు పువ్వులు లతలు అల్లుకొని ఉన్నాయి. ఆ రంగు ఆమెకు బాగా నప్పినట్టుగా ఉంది. అతను అలాగే చూస్తుంటే ఇక నుంచి ఫాస్ట్గా రెడీ అవుతా అంది. కొన్ని కొన్ని జరగవలే పదా ఆమె చుట్టూ చేయేసి లాక్కెళ్ళిపోయాడు అతను. అయ్యయ్యో నా ఫోన్! టిఫిన్ తినేసిన తర్వాత ధరణికి గుర్తొచ్చింది. అతను సీరియస్గా చూశాడు ఆమె వంక. పర్లేదులే, ఇప్పుడు మొబైల్ లేకపోతే ఏమైంది అంటూ ఓ నవ్వు నవ్వి అతనితో ముందుకు నడిచింది. వెహికల్ తీసుకుని బయలుదేరారు. ఎప్పటివో విరిగిపోయిన కోటలు, జనసంచారం తక్కువ ఉన్న ప్రదేశాలు, చుట్టూ ఎత్తైన చెట్లు ఉన్నాయి. అతని చేతిలో చెయ్యేసి నడుస్తోంది. ఇక్కడ మనుషులే సరిగ్గా లేరు, జంతువులుంటాయా? చుట్టూ చూస్తూ అడిగింది ధరణి. ఆ నిశ్శబ్దంలో పక్షుల కిచకిచలు మరింత గట్టిగా వినబడుతున్నాయి. ఉంటాయి. అతని మాటలకు ఆమె అడుగులు ఆగిపోయాయి. ఉంటాయా? గుటకలు మింగుతూ చూసింది అతని వైపు ధరణి. అడవన్నాక ఉండకుండా ఎలా? భయపెట్టకు అంది అలకగా. నిజాలు చెప్తాను నేను. ఆ డిస్కషన్ వచ్చిన తర్వాత అతనిని చుట్టుకుంది ధరణి. వదిలిపెట్టలేదు, అలాగే చూస్తోందన్ని. దారిలో చెక్క బ్రిడ్జిలు, చుట్టూ పచ్చదనం, మొక్కలు, పువ్వులు. కాసేపటికి ఆ విషయమే మామి మర్చిపోయింది. నువ్వు నా చేత ఏవేవో చేయిస్తున్నావు అన్నాడు గగన్. ఫోటో తీస్తే అరిగిపోవులే ధరణి గొనిగింది. ఏంటి? ఏం లేదు. స్టాచ్యూలా ఆ ఫోజులేంటి? గగన్ విసుక్కున్నాడు. అయినా ఈ విచిత్రమేంటి? అసలు ఫోటోలు దిగడం కూడా మర్చిపోతుందేంటి తను? తమనలా చూస్తే ఇంకెలా ఉండాలి అని మనసులోనే అనుకొని తల అడ్డంగా ఊపింది. ఇక చాలు అన్నట్టుగా ధరణి. హఠాత్తుగా కాళ్ళ కిందకేదో రావడంతో కెవ్వుమని అరిచింది ఆమె. ఆమె పాదాల దగ్గర తెల్ల కుందేలు పిల్ల అటు ఇటు తిరుగుతోంది. ఎటు వెళ్ళాలో ఆ పొదల్లో అర్థం కాక అతను దగ్గరికి వెళ్ళలేదు. ఆమె అటు ఇటు గెంతులు వేస్తుంటే ఫోటోలు వీడియోలు తీశాడు నవ్వుకుంటూ. పరిగెత్తుకుంటూ వచ్చి అతని పక్కన పడింది ఆయాసం తీర్చుకుంటూ ధరణి. అక్కడక్కడ చూడు తాపీగా ఫోన్ చూసుకుంటూ గడ్డి మీద కూర్చున్న గగన్ భుజం పట్టి ఊపింది ధరణి. అతను ఆమె వైపు చూశాడు. చేయి చూపించింది. కుందేలు దిక్కు తెలియక అక్కడక్కడ పరిగెత్తుతోంది. అతను ఫోన్ పాకెట్లో పెట్టుకుని లేచి వెళ్ళి దాన్ని పట్టుకుని తీసుకొచ్చాడు. తెల్లగా బొద్దుగా ముద్దుగా ఉన్న దాన్ని చూస్తుంటే పట్టుకోవాలనిపిస్తున్నా తెలియని భయంగా ఉంది ధరణికి. చూపుడు వేలుతో దాన్ని ముట్టుకుంది. మళ్ళీ గబుక్కున వేలుని వెనక్కి ముడుచుకుంది. ఏముందని దీంట్లో భయపడుతున్నావు? అతను అడుగుతుంటే అతని భుజం మీద వాలి దాని వైపే చూస్తోంది ధరణి.
ఇది నీ చెయ్యంతైనా లేదు, దీనికెందుకు భయపడుతున్నావు? ఆమె చేతిని బలవంతంగా పట్టుకుని దానికై తాకించాడు. అది చిన్నగా అరుస్తుంది. భయంగా చేతిని వెనక్కి తీసుకుని అతని భుజాన్ని గట్టిగా పట్టుకుంది. ఆమె ఒడిలో వేశాడు. ఒక కేక పెట్టగానే ఆ కుందేలు భయపడి పరిగెత్తబోతుంటే దాన్ని వదిలేశాడు గగన్. ఆమె మెడ చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాగి, చిన్నపిల్లల బటర్ తెలుసా అన్నాడు అతను విసుగు నటిస్తూ. నువ్వు పుల్లి పట్టుకుంటావా? పట్టుకోలేవు కదా, ఇది నాకు కూడా అలాంటిదే అన్నది పెదవులు బిగించి ధరణి. ఆహా అంటూ, ఇక లాభం లేదు, నీకోసం కుందేలు తీసుకొచ్చి పడేయాలి అనగానే ఆమె పెద్ద పెద్ద కళ్ళు మరి కాస్త పెద్దవయ్యాయి. కళ్ళు తిప్పి అతన్నే చూస్తూ, ఊహు వద్దు వద్దు, నాకు భయం అంది వెంటనే. ఆమె కుడి చెంప బుగ్గను గట్టిగా లాగి ఆమెను వదిలేసి వెనక్కి రెండు చేతులు పెట్టి వాలినట్టు ఆ గడ్డిలోనే కూర్చున్నాడు అతను. మడిచిన అతని మోకాల మీద ఆమె తలపెట్టింది. అక్కడొకరు అక్కడొకరు టూరిస్టులున్నారు. తమలాగా వచ్చిన వాళ్ళు కొందరు కనిపిస్తూ వెళ్ళిపోతున్నారు. గబుక్కున వెనక్కి సర్దుకుని కూర్చుంది ధరణి. మెల్లిగా సూర్యుని మబ్బులు కప్పేయడానికి ప్రయత్నిస్తున్నాయి. కానీ ఆ ఛాన్స్ ఇవ్వకుండా ముందుకి పరిగెడుతున్నాడు సూర్యుడు. ఆమెకు అలాంటి ప్రదేశాలంటే చాలా చాలా ఇష్టమని అతనికి తెలుసు. అందుకే తీసుకొచ్చాడు. అంతకుముందు హర్ష, వేద, మేఘన తను అక్కడికొచ్చారు. మూడు రోజుల పాటు అక్కడే ఉన్నారు. అతన్ని హర్ష బలవంతంగా తీసుకొచ్చేశాడు. అవన్నీ గుర్తుకు రాగానే అతని పెదవుల మీద నవ్వొచ్చింది. తన చెంప తడిమిన వాన చినుకుని తడుముకుంటూ వర్షం పడేలా ఉంది ధరణి అతని వైపు చూస్తూ చెప్పింది. పన్నివ్వు అన్నాడు. అది కాదు, ఇంకా చూడాల్సినవి చాలా ఉన్నాయి పదా అంటూ లేచి ఆమెతో పాటు అతను పైకి లేచాడు. అడవిలో అయితే వద్దు, మనం వెళ్ళిపోదాం అని ఆమె అంటుంటే, అదేంటి అప్పుడే అని అడిగాడు గగన్. ఇక్కడ ఖచ్చితంగా బోల్డన్ని జంతువులుంటే అవసరమా చెప్పు ఆమె చుట్టూ గమనిస్తూ అడుగుతుంటే, కొంచెమైనా బుర్ర ఉపయోగించు అంటూ ఆమె నడుము చుట్టూ చెయ్యేసి ముందుకు నడిచాడు గగన్. నన్ను ఏదో ఒకటి అనకపోతే తమరికి మనశ్శాంతిగా ఉండదు కదా ఆమె అలకగా మూతి తిప్పింది. డేంజరస్ యానిమల్స్ ఉంటే అసలు అలో చేస్తారా? ముఖం చిట్లించి చూశాడు అతను ఆమె వైపు. అవును కదా, ఈ విషయమే తట్టలేదు. అయినా ధరణి ఒప్పుకోలేదు. ఆ టాపిక్ మెల్లిగా తప్పించి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అని అడిగింది అతన్ని. ఏం నడవలేకపోతున్నావా? కాదు. మరేంటి, నిజంగా ఇది అడవి కాదా అని అడిగింది. అని అడుగుతున్న ఆమె వైపు చిత్ర విచిత్రంగా చూసి తల కొట్టుకోవాలనిపించింది అతనికి. అవును అంటూ ముందుకు తీసుకెళ్ళిపోయాడు ఆమెను.
కాస్త దూరం వెళ్ళిన తర్వాత సెలయేటి చప్పుళ్ళు స్పష్టంగా వినబడుతున్నాయి తనకి. అతని చేతిని విడిపించుకుని ముందుకు వెళ్ళబోతుంటే ఆమె ముంజేతిని పట్టి ఆపాడు. ఏంటన్నట్టు చూసింది తను. అటు కాదు అంటూ పక్క నుంచి మరో దారి గుండా ఆమెను తీసుకెళ్లాడు గగన్. ఎదురుగా కనబడుతున్న దృశ్యానికి అప్రయత్నంగా ఆమె కన్నులు విప్పారాయి. ఆమె చేతిని మెల్లిగా వదిలాడు అతను. తక్కువ వెడల్పుతో ఉన్న ఆ సెలయేరు ఆ అడవిని రెండు భాగాలుగా చేసినట్టుంది. ఎక్కడి నుంచో మోసుకొచ్చిన రాళ్ళు ఇరువైపులా ఎవరో అమర్చినట్టే ఉన్నాయి. అడుగు భాగం కనిపించేలా స్వచ్ఛమైన నీళ్లు. ఆమె వెనక్కి తిరిగి గగన్ వైపు చూసింది. ఆమె చూపుల అర్థాన్ని గ్రహించి కళ్ళు ఆర్పాడు. మరికొన్ని అడుగులు ముందుకు వేసి ఆ నీటిలో దిగ్గానే ఒక్కసారిగా ఆమె శరీరం తేలిపోయినట్టు ఫీల్ అయింది. పెద్ద బండరాయి మీద కూర్చుని లోపలికి కాళ్ళు పెట్టి ఒక క్షణమలా కళ్ళు మూసుకుంది. మరింత స్పష్టంగా పక్షుల రావాలతో పాటు నీటి ప్రవాహపు చప్పుళ్ళు వినబడుతుంటే ఆమె ప్రతిభావం అతని ఫోన్లో బందీ అవుతోంది. ఆమె చూస్తుండగానే అటువైపు నుంచి ఎవరో ఇద్దరు ఆ నీటిలోకి దిగి సరదాగా ఆటలాడుతున్నారు. ముందుకు వంగి ముఖం మీద నీళ్లు కొట్టుకుంది ధరణి. ఆమె నీళ్లలో కొద్దిగా దిగి అటు ఇటు తిరుగుతూ కాసేపు గడిపేసింది. అప్పుడప్పుడు వెనక్కి చూస్తూ నవ్వుతూ ఆమె పనిలో ఆమె ఉంది. మధ్యాహ్నం వరకు ఆ చుట్టుపక్కల ప్రదేశాలు తిరగడమే సరిపోయింది. కాసేపు తిరిగి వచ్చి ఇద్దరు భోజనం చేశారు. అప్పటికే లేట్ అయిపోయింది. ప్రకృతి పచ్చదనాన్నంతా తన మనసులో మెదడులో నిక్షిప్తం చేసుకుని అతనితో తిరిగి రిసార్ట్కి బయలుదేరింది ధరణి. రిసార్ట్కి కాస్త దూరంలో ఆగి అక్కడ టాటూ వేసే వాళ్ళు కనిపిస్తుంటే అది చూస్తున్న ఆమె చేతిని పట్టుకుని వెళ్దామన్నట్టు చూశాడు. చిన్నగా నవ్వుకొని ముందుకు కదిలింది. అప్పటికే మబ్బులు పట్టిన ఆకాశం ఒక్కసారిగా నీటిని వదిలినట్టు వర్షం మొదలైంది. కొందరు ఆ చుట్టుపక్కల ఉన్న షాపులోకి షెడ్లలోకి వెళ్ళిపోయారు. ఆమె చేతిని పట్టుకుని పరుగులాంటి నడకతో ముందుకు వెళ్ళిపోయాడు గగన్. అతని దగ్గర ఉన్న క్యాప్ తీసి ధరణి తలకి పెట్టేశాడు. మరో మూడు మీటర్ల పరుగులో ఇద్దరూ తడిచిపోయారు. ధరణి కావాలని ఇంకా లేట్ చేస్తూ మెల్లిగా అడుగులు వేస్తుంటే అతనికి ఆ విషయం అర్థమై లాక్కెళ్ళిపోయాడు అక్కడి నుంచి. వర్ష మమ్మీ డాడీ వచ్చారు, బయటికి రా ఆదిత్య చెప్తుంటే వర్షకి గుండె ఆగిపోయిన ఫీలింగ్ కలిగింది. ఆమె శరీరం నిండా చిరుచెమటలు అలుముకున్నాయి. ఏ ఏంటి అని అడిగింది. మమ్మీ డాడీ వచ్చారు, అంతా మాట్లాడేశాను, ఏం పర్లేదురా. ఆదిత్య వీల్ చైర్ కాస్త ముందుకు తోసుకుంటూ ఆమెను సమీపించాడు. వర్ష తల అడ్డంగా ఊపింది. ఇప్పుడు వాళ్ళు తనని ఎలా చూస్తారు? క్యారెక్టర్ లేని అమ్మాయిగా తనని చూసి తనని తిట్టిపోస్తారా? పెళ్లికి ముందే తను తొందరపడింది, తన పెంపకం సరిగ్గా లేదని తన తల్లిదండ్రులను దూషిస్తారా? ఆదిత్య నుంచి పూర్తిగా వెళ్ళిపోమని చెప్తారా?
ఏం ఆలోచిస్తున్నావు? పదా. ఆమె చేతిని పట్టుకున్నాడు ఆదిత్య. ఆమె కళ్ళల్లో బెరుకు స్పష్టంగా కనబడుతోంది. వాళ్ళ గురించి నువ్వు కంగారు పడకు, నేను మాట్లాడాను వర్ష, నేనున్నాను కదా పద. వాళ్ళు కాదు అన్నా సరే నిన్ను వదలను అన్నాడు ఆదిత్య. ఆ మాటకి అతని వంక చురుగ్గా చూసింది. ఒక్కసారి నమ్మకం కోల్పోయాక ఆ నమ్మకం పదే పదే పుట్టదు. అతని చేతిని వదిలించుకుంటూ చెప్పింది వర్ష. లాగి చెంపపెట్టి కొట్టినట్టయింది ఆ మాట. ఓ ఆలోచన రహిత నిర్ణయం తనని ఆమె ముందు దోషిగా నిలబెట్టిందని ఆదిత్యకి అర్థమైంది. ఆదిత్య మౌనంగా ఉండిపోయాడు, సమాధానమే లేదన్నట్టు. వర్ష గట్టిగా ఊపిరి తీసుకుని అక్కడి నుంచి ఆదిత్యతో పాటు బయటకు వచ్చింది ఆమె. స్తంభానికి ఆనుకొని నిలబడి ఉన్నాడు జయరాం. జానకి సోఫాలో కూర్చున్నదల్లా వర్షని చూస్తూనే లేచి ఆమెకు ఎదురు వెళ్ళింది. వర్షకి చెప్పలేనంత భయం కలిగింది. బయటికి చాలా మామూలుగా ఉండడానికి ప్రయత్నం చేసింది ఆమె. వర్ష, మమ్మీ డాడీ ఆదిత్య పరిచయం చేస్తుంటే ఇద్దరికీ నమస్కారం పెట్టింది వర్ష. వర్ష మౌనంగా తలదించుకుని నడిచి వస్తున్నప్పుడే గమనించింది జానకి. గర్భవతి తాలూకు కళ ఏమాత్రం ఆమె ముఖంలో కనిపించడం లేదు. ఏదో కోల్పోయినట్టు దీనంగా ముఖం పెట్టుకుని ఉన్నట్టుంది. ఆమె ముఖం పీక్కుపోయి ఆమె కళ్ళు వాచి ఉన్నాయి. నమస్కారం పెట్టిన వర్ష చేతులు పట్టుకుంది జానకి. ఎందుకో ఆ స్పర్శలో ఏదో ఆప్యాయత తెలిసినట్టుగా ఆమె వైపు చూసింది వర్ష. జయరాం ఏం మాట్లాడలేదు. ఇద్దరు కొడుకుల జీవితాలు అల్లకల్లోలం కావడం ఆయన జీర్ణించుకోలేకపోతున్నాడు. ఓవైపు హర్ష పరిస్థితి, కెరియర్ అలా ఉంది. మరోవైపు ఆదిత్య నడవలేని స్థితిలో ఉన్నాడు. ఆ బాధలో కూడా ఆనందించే విషయం ఇద్దరు ప్రాణాలతో ఉండడం. మరోవైపు తన కోడల పరిస్థితి అంతంత మాత్రమే. ఏమ్మా, ఇన్ని రోజులు ఎందుకు మా దగ్గర నిజం దాచారు? జానకి మాట్లాడుతుంటే వర్ష ఏం మాట్లాడలేదు. ఆదిత్య చేసిన పనికి ఇన్ని రోజులు తను ఈ విషయం గురించి బయటకు రానివ్వకుండా అవస్థలు పడుతోంది. మరి కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకు ఏమనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇకపోతే నేను మా ఇంట్లో పెళ్ళి ఉందన్నమాట, అందుకే మా ఊరొచ్చాను. ఇక పెళ్ళి అంటే మీకు తెలిసిందేగా, అసలు వీడియోస్ చేయడానికి టైం లేదు. బట్ నేను చాలా కష్టపడి ట్రై చేస్తున్నా, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా. Thank you for watching.